నల్లగొండ జిల్లా దేవరకొండ మండలం తూర్పల్లి గ్రామం బొడ్డుపల్లి గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి మాల కుల బాంధవులు అందరం కూడా వంద మంది పైన మేము ఇక్కడ రావడం జరిగింది. మా ఊరిలో గతంలో మా తాతలు ముత్తాతల నుంచి పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయం ఏదైతే ఉన్నదో ఆ సాంప్రదాయం మేర కూడా మేము ఒక ఆనవాయితీగా కంటిన్యూ చేస్తూ ఉన్నాం. మా కులదేవత అయినటువంటి ముత్యాలమ్మ సంబంధించి మా కులదేవత గతం నుంచి ఇక్కడ మేము ఈ పెట్రోల్ బంక్ ఏదైతే ఉందో పెట్రోల్ బ్యా బంకు పక్కనే మేము గతం నుంచి అక్కడ గుడి నిర్మాణం ఉంది, విగ్రహం ఉన్నది. అయినప్పుడు కూడా గతంలో పూర్వీకులు నిర్మించిన ఆ విగ్రహంలో కూడా మేము చేసుకుంటూ ప్రతి పండుగ కూడా మేము సాంప్రదాయబద్ధంగా మేము పూజలు పురస్కారాలు మరి ఫ్యామిలీలు నిర్వహించుకుంటూ ఉంటాము. కాబట్టి అలాంటి శుభకార్యాలు చేసుకుంటున్నటువంటి తరుణంలో గతంలో ఏదైతే ఉన్నదో చేస్తున్న తరుణంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ అంతా గవర్నమెంట్ ల్యాండ్, ఈ పక్కన ఉన్నటువంటి నాలుగు వందల అరవై ఏడు సర్వే, అరవై ఆరు సర్వే, ఇక్కడ ఉన్నటువంటి నాలుగు వందల అరవై మూడు సర్వే, ఈ పక్కన ఉన్నటువంటి సెంటర్లో ఉన్నటువంటి ఈ నేషనల్ హైవే రోడ్డు పక్కన ఉన్నటువంటి ఈ అరవై ఏడు సర్వే ఇతల గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, గ్రామ కంఠం భూమి ఉంది. అవతలనే మేము గతంలో నుంచి ఇక్కడ నుంచే మేము పూర్వీకులు ఆ పోతున్నటువంటి క్రమంలో దీన్ని మొత్తం ఇక్కడ ఉన్నటువంటి సర్వే పక్కన ఉన్నటువంటి వాళ్ళు కబ్జా చేసి ఇక్కడ మట్టి పోసి మరి కనీసం మేము గుడి పూజలు చేసుకోవడానికి కూడా గుడికి రాకుండా అడ్డంకిగా అనేకమైనటువంటి గుంతలు తీసి మాకు ఆ కాలువలు తీయడం జరిగింది. మాకు గుడికి పోవడానికి మాకు దారి లేకుండా చేయడం జరిగింది. అక్రమ కట్టడాలు కూడా అంటే మా అక్రమంగా కూడా అక్కడ అనవసరమైనటువంటి ఆ చెడు పదార్థాలకు సంబంధించినటువంటి చెడు వస్తువులు కూడా అక్కడ ఆ గుడి అనేటటువంటి భక్తి భావం లేకుండా కొంతమంది అక్కడ పక్కనే షాప్ ఉండడం వల్ల అక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. మేము ఒక పోతురాజు సంబంధించిన గుడి ముందు పోతురాజు అనేటువంటి మాకు ఉంటుంది కాబట్టి ఆ పోతురాజు మూడు ముందర మొత్తం పెద్ద సొప్పు గుంత తీయడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి ఆ పక్కన ఉన్నటువంటి ప్లాట్ వాళ్ళు. కాబట్టి మాకు గుడికి సంబంధించి పోవడానికి దారి లేదు. ఇంకోటి మొత్తం కబ్జా చేసిర్రు. మేము గతంలో నుంచి గవర్నమెంట్లో మా తాతలు ముత్తాతల నుంచి ఇల్లు ఉన్నారు. మా తాతల నుంచి వీళ్ళు ఆవాక్మా చేసి మరి చేయడం జరిగింది, కబ్జా చేయడం జరిగింది. ఇప్పుడు మేము ఆ యొక్క భూమిని మేము ఇక్కడ నిర్మించుకుంటా ఉన్నాం. ఆ యొక్క మా దళితులకు సంబంధించినటువంటి భూమి కాబట్టి దళితులకు సంబంధించినటువంటి గతంలో ఉన్న ఇప్పుడు కూడా మా దళితులకు సంబంధించిన జెండాలు వాతినాం. ఆ లాల్ మరి అదేవిధంగా మా జెండా సంబంధించినటువంటి కాశాప్ జెండాలు కూడా మేము భక్తి కోణంలో మరి అంబేద్కర్ వాదంలో ఇదంతా కూడా మేము ఇక్కడ జెండాల వాదనం జరిగి ఈ భూమి మాకే దక్కాలి, మాకే ఉంది కాబట్టి కంటిన్యూ చేయాలని సంబంధించినటువంటి అధికారులు కానీ ప్రతి ఒక్కరు కూడా రెవెన్యూ అధికారులు కూడా స్పందించి మాకే దక్కే విధంగా చూడాలి. కబ్జాదారులను సంబంధించి ఆ విషయంలో ఏలన ఆ విషయంలో జోక్యం చేసుకోకుండా మాకు న్యాయం జరగాలని చెప్పేసి మా కుల బాంధవుల యువత పెద్ద మనుషులు అందరి పక్షంలో మేము ఇక్కడ ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక్కడ గుడి సంబంధించిన నిర్మాణం కూడా నిర్మిస్తా ఉన్నాం, ఆ పనులు కూడా స్టార్ట్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి కుల బాంధవులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తూనే ముగిస్తా ఉన్నా.